Hi friends, welcome to my channel. నేను మీ గీతా ప్రశాంత్. ఈరోజు మీకు Sankranti స్పెషల్ స్వీట్ పులగం చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. పులగం స్వీట్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం మరియు పావు కప్పు నువ్వులు, రెండింటిని కడిగి ఆరబెట్టుకున్నాను. ఒక కప్పు చక్కెర, నెయ్యి, డ్రై ఫ్రూట్స్. బియ్యం నువ్వులను ఈ విధంగా మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోండి అందులో. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించండి. అందులోనే కాజు, ఆ తర్వాత కొన్ని కిష్మిష్, వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఇదే బౌల్లో బియ్యం మరియు నువ్వులను వేసుకొని కొద్దిసేపు ఇలా వేయించుకోండి. తర్వాత వీటికి నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పుకి రెండు. నువ్వులు కూడా పావు కప్పు తీసుకున్నాం కాబట్టి సగం. ఆ తర్వాత దీన్ని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మంట పెంచుకోవచ్చు. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇది ఉడుకుతున్నప్పుడు చక్కెర వేసుకోవాలి. ఆ తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడు కొన్ని పాలు పోసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చివర్లో కొద్దిగా నువ్వుల పొడి వేసుకొని దించేసుకోవడము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతే, సంక్రాంతి రోజు సింపుల్గా చేసుకునే పులగం స్వీట్ రెడీ. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్, కామెంట్ చేయండి.